అందరి పని అయిపోయింది. అది చివరాఖరికి జగన్ అన్న ఉన్నాడు. జగన్ అన్నకి ఆల్రెడీ క్రమశిక్షణ వచ్చేసింది. జగన్ అన్న ఇప్పుడు అందరూ చాలామంది అంటున్నారు భారతీయుడిని ఫ్రంట్ లైన్లో తీసుకొస్తున్నాడు, షర్మిలా గారిని అటాక్ చేయడానికి తీసుకొస్తున్నాడు, లేదా మహిళగా అటాక్ చేయడానికి ఎవరు లేక భారతి గారిని తీసుకొస్తున్నాడు అని చెప్పి రకరకాల అనాలిసిస్లు వస్తున్నాయి. బొక్కేం కాదు, రెడ్ బుక్లో ఫస్ట్ పేరు అన్నది ఉంటుంది, లేకపోతే ఐదో పేరు ఆరో పేరు ఉంటుంది, లేకపోతే మెయిన్ విలన్ చివరి ఉంటాడు కాబట్టి లాస్ట్లో ఉంటుంది. ఆ పేరు ఎప్పుడు వచ్చిందో అప్పుడు అన్న లోపలికి వెళ్ళిపోతాడు. మరి ఇక్కడ పార్టీని ఎవరు చూసుకోవాలా? భారతనే చూడాలా. ఎందుకంటే అమ్మని దూరం చేసుకున్నాడు, చెల్లిని దూరం చేసుకున్నాడు, బావను దూరం చేసుకున్నాడు, చిన్నాన్ని పైకి పంపేశాడు, మొత్తం ఫ్యామిలీ ఖాళీ. ఇంకా ఆయనకంటూ ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి, అదే ఆయన అర్ధాంగి ధర్మపత్ని భారతి గారు. సో నేను ఎలాగా వెళ్ళిపోతాను, రెడ్ బుక్లో నా పేరు ఎప్పుడు వస్తే అప్పుడు నేను లోపలికి వెళ్ళాల్సిందే. కాబట్టి అప్పుడు పార్టీ కార్యకలాపాలు చూసుకోవడానికి మీరు రండి ముందుకని చెప్పి ఫ్రంట్ లైన్ తీసుకొస్తున్నాడు. అంతే తప్ప షర్మిలా గారిని అటాక్ చేయడానికి ఏం అంటే తప్పు, జనాన్ని తప్పుదారి పట్టించడం ఏం కాదు. ఆయన ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాడు, నా నెంబర్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను లోపలికి వెళ్ళాలి. అన్ని అక్రమాలు చేశారండి. నిన్న కూడా ఆయన అన్నాడు లోకేష్ గారు, అంటే అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేస్తే జైలుకి పంపించగా మరి ఏం చేస్తారు, అతనికి దండేసి సాల్వ్ వేసి పండెడతారు ఇటని అడిగాడు ఆయన. అగ్రిగోల్డ్ భూములకే అంత చర్యలు అయితే ఇసుక లెక్కరు వేల కోట్లండి. లెక్కర్లో రోజుకి 1000 కోట్లు 5 సంవత్సరాలు నడిచింది. అలాగే ఇసుకలో రోజుకి మినిమం అదే 1000 కోట్లు ఉంటుంది, 5 సంవత్సరాలు నడిచింది. ఎక్కడికక్కడ టోల్ గేట్లు పెట్టి మట్టి తోలకానికి టోల్ గేట్లు పెట్టి డబ్బులు వసూలు చేశారు జగన్ టోల్ గేట్లు అంటే. అవన్నీ బయటకు వస్తే ఏమైపో అసలు ఎవరు కనపడతాడండి బయట మీకు? YCP అని పేరు ఇంకా నాకు తెలిసి అది కలిసిపోద్ది గాల్లో, ఆ చరిత్రలో కలిసిపోయినట్టండి. ఇప్పుడే మొదలైంది, 2 నెలలు అయ్యింది గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి. 2 నెలలకే మొత్తం ప్రకంపనలు, ఢిల్లీ పారిపోయి ధర్నాలు, ఎస్సీ కమిషన్ చైర్మన్ దగ్గరికి, సుప్రీంకోర్టుల దగ్గరికి, హైకోర్టుల దగ్గరికి పారిపోయే పరిస్థితి వచ్చిందంటే 2 నెలలకి. ఊరి ఏమో ఇంకా 4 సంవత్సరాలు 10 నెలలు ఉందిరా బాబు. ఈ 4 సంవత్సరాలు 10 నెలలు ఎలా గడుతుందిరా మీకు ఆంధ్రాలో? పారిపోవడానికి లేదు, మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లో లుకౌట్ నోటీసులు ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళి దాక్కోవడానికి లేదు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో ఆల్మోస్ట్ chandrababu naidu గారు కమ్యూనికేషన్ గవర్నమెంట్లో ఉన్నాయి. జగన్ గారికి ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. జగన్ గారికే సపోర్ట్ లేక ఆయన పాపం కర్ణాటక వెళ్ళి బెంగళూరులో తలదాచుకున్నాడే బిడ్డ. మిగతా వాళ్ళ పరిస్థితి అందరికీ కర్ణాటక యలహంకలో ప్యాలెస్లు లేవు కదా, ఎక్కడ పోతారు మీరు? ఎక్కడికి పోతానని కొవ్వెక్కి కుట్టుకున్నారు ఆ రోజున. ఇక అధికారం మీది, మీ అబ్బది, మీ తాత సొత్తు అన్నట్టు నోటికి ఏదొత్తే అది, చేతికి ఏదొత్తే పని చేసుకుంటూ పోయారు. సమాధానం చెప్పే రోజు రాదనుకున్నారా? రాలేదనుకున్నారా? ఒక్కొక్కడికి చెమటలు పట్టడం కాదండి. ఏమండి ఇది ఒకటి దళిత అధికారికి ఇచ్చే గౌరవం ఇదేనా బాబు? ఇప్పుడు దాకా అన్ని వీడియోలు పెట్టారు కదా, మరి వీడియో ఎట్లదే? వీడియో ఎట్లేదు? ఇప్పుడు దళిత అధికారిని chandrababu naidu గారు అవమానించారట. ఇప్పుడు మేము అందరూ చెవులు ఎలా ఎడుకుని ఉంటాం, ఈ సొల్లుగాలు చెప్పిన సొల్లు అనేసి అయ్యో chandrababu naidu గారు దళిత ద్రోహిని ఇప్పుడు మేము రోడ్లు ఎక్కేలా పంచలు కట్టుకుని.
ఈ ప్రచారాలు నమ్మే గతంలో మిమ్మల్ని గెలిపించాం, సంఖ నాకించారు మొత్తం జాతినంతని. అప్పుడు మీకు మేము ఎలా బుద్ధి చెప్పాలో, మిమ్మల్ని ఎలా సంఖ నాకించాలో అలా మిమ్మల్ని నాకించాం YCP వాళ్ళని. మూల కూర్చొని ఉండండి రా, ఇక ఎవరు నమ్ముతాడు రయ్యే? మీరు నిజం చెప్పినా ఇంకెవడు నమ్మే పరిస్థితి లేదు. ఇంకా ఇక మళ్ళీ అబద్ధ ప్రచారాలు. ఏమన్నారటండి, నెల్లూరు జిల్లాలో మైక్ సరిగా పనిచేయలేదని సమాచార ప్రచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ సదాశివరావు గారిని అందరి ముందు హేళన చేస్తూ అవమానించిన Chandrababu అటండి. ఏమని అన్నాడట తెలుసండి? ఏమంటే మైక్ పనిచేయట్లేదు ఇక్కడ, మీరు అందరిలాగా వచ్చిన ప్రేక్షకుడు కాదు కదా, చూసుకోవాలి కదా అన్నాడు. అక్కడ ఉన్న అధికారి దళితుడా, లేకపోతే బీసీయా, లేకపోతే ఓసీయా, లేకపోతే ఇంకో ఎస్టీయా, ఇవన్నీ కనుక్కుని ఏమండి మైక్ పనిచేయలేదండి కాబట్టి మీరు ఇలా చేయాలండి అని అతని క్యాస్ట్ కనుక్కుని చెప్పాలా? ఆ చిన్న మాట, మైక్ పనిచేయట్లేదు చూసుకోవాలి కదండి, బాధ్యత మీదే కదా అంటే. అది ఇప్పుడు దళిత అధికారిని అవమానిస్తారటండి. అది YCP వాళ్ళు చెప్తున్నారు. దళిత డాక్టర్ని నడి రోడ్డు మీద చంపిన YCP వాళ్ళు, దళిత డ్రైవర్ని చంపేసి శవాన్ని ఇంటి ముందు ఇసిరేసిన అదే YCP వాళ్ళు, అంబేద్కర్ పేరు తీసి నేరస్తుడైన జగన్ పేరు పెట్టిన అదే YCP వాళ్ళు, 26 దళిత పథకాలను రద్దు చేసి దళితులను రోడ్డుకిచ్చిన అదే YCP వాళ్ళు, 11,000 అసైన్డ్ ల్యాండ్స్ని దళితుల నుంచి లాక్కున్న అదే YCP వాళ్ళు ఇప్పుడు దళితులకి అవమానం జరిగిందని బాధపడిపోతున్నారండి. ఏం బుద్ధి వచ్చిందండి వీళ్ళకి. Chandrababu naidu గారు భలే బుద్ధి చెప్పారండి వీళ్ళకి. అమ్మా, ఒకసారి ఇలాంటివి చూస్తుంటే మాత్రం మంచి థ్రిల్లింగ్ ఉంటుందండి. ఏమంటే వీళ్ళది ఇంకొక దరిద్రం ఉందండి. వీళ్ళు ఒక పేపర్ పెట్టుకుంటారు ఇలాగా, వీళ్ళదే పేపర్, సాక్షి పేపరు. ఈ సాక్షి పేపర్లో మహిళా కానిస్టేబుల్పై TDP నేతల ప్రతాపం, ప్రేమ పేరుతో వంచిన TDP నాయకుడు, ఏమంటే నమ్మించి నట్టాడు ముంచాడు జనసేన నాయకుడు, ఇలా ఒక పేపర్లో వీళ్ళే వార్తలు రాసుకుంటారు, అన్ని ఫేక్ వార్తలే. ఆ పేపర్ని తెచ్చి మళ్ళీ YCP పేజీలో పెట్టుకుంటారు, ఎవడో రాసినట్టు ఇదేదో నిజం అన్నట్టు. మళ్ళీ ఇది చాలదన్నట్టు ఇదే పేపర్లో మళ్ళీ ఈ ముక్కల్ని విడివిడిగా, అంటే ప్రేమ పేరుతో వంచిన అన్నాడు కదండి, ఇది ఒకటి నమ్మించి వంచించి నట్టాడు ముంచి అన్నాడు కదా, ఇదిగో నమ్మించి వంచించి నట్టాడు ముంచని ఏదో జనసేన నాయకుడి కోసం రాస్తారు. మళ్ళీ అదో ముక్క ఇక్కడ TDP నాయకుడి మీద ఫోక్సో కేసు నమోదు, ఇప్పటికే హత్య కేసులో రిమాండ్. బాలకృష్ణ గారితో కొన్ని లక్షల మంది దిగుతారు సెల్ఫీలు. ఎక్కడెవడు ఏ పని చేసినా ఇక బాలకృష్ణ గారు వేసేయంటారు, లేకపోతే జైలు వేసేయంటారు బాబాయ్. ఆయన వేసేయండి ఫోక్సో కేసులు, ఆయన వేసేయంటారు, ఎందుకంటే పొడి దిగాడు కదా మరి. దాన్ని మళ్ళీ ఇలా విడివిడిగా అంటే తప్పుడు ప్రచారాన్ని ఇంకా చేయటం, ఇంకా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు ఏంటండి, ఇంకా సిగ్గట్లేదు వీళ్ళకి, వీళ్ళ బతుకులకి. అదే తప్పుడు ప్రచారం, ఆ ప్రచారం చేసి చేసే కదా ఇవాళ ఈ పరిస్థితికి, ఈ దుస్థితిలో ఉన్నారు. కుక్క చావు అంటారు చూడండి, అలా చచ్చింది YCP పార్టీ ఈ రాష్ట్రంలో, కుక్క చావు చచ్చింది. అయినా ఇంకా బుద్ధి లేదండి, అయినా కుక్కతోక ఇంకా వంకరగానే ఉంది. చచ్చిన తర్వాత కూడా పోనీ వంపు తెద్దామంటే ఇప్పటికీ వంపు రావట్లేదు. అంటే ఇంకో ప్రచారం ఒకటి మొదలు పెట్టారండి, సర్కారు బడిని అటకెక్కించే పనిలో నారా లోకేష్ గారు అటండి.
అంటే లోకేష్ గారు ఎప్పుడో పాత ఫోటో, చిన్నప్పుడు ఫోటో తీసుకొచ్చారు, ఇంకా అంతకన్నా చిన్నప్పుడు ఫోటో దొరకలేదండి జగనన్న. జగనన్న హ్యాండ్ ఓవర్లో ఉందా మరి? ఇప్పుడు సజ్జలాడు వదిలేసిపోయాడు, సజ్జల భార్గవరెడ్డి, మరి ఎవరు చేస్తాడో తెలీదు. అంతకన్నా చిన్నప్పుడు ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోలు ఉంటే వేసుకోండి, ఇంకా లేకపోతే మీ ఈగో చల్లారాలంటేనే. ఏమంటాడండి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో తీసుకొచ్చిన విద్యా సంస్కరణలు అటండి. ఇప్పటికే మంగళంపాడి సోన్ చోట విద్యా సంస్కరణలు అట, బైజూస్ కంటెంట్ అటండి. బైజూస్ వాళ్ళతో అప్పటికే దివాళా తీసిన కంపెనీ అది. ఆ బైజూస్ కంపెనీ అప్పటికే దివాళా తీసి ఎందుకు పనికిరాదురా బాబు అన్న పరిస్థితిలో జగన్ అన్న వాళ్ళతో మాట్లాడుకున్నారు, బాబు మనం బరంపురం, మీ దగ్గర మీరు మాకు కంటెంట్ ఫ్రీగా ఎత్తినట్టు ఇవ్వండి, మీ దగ్గర మేము ట్యాబ్స్ కొంటాం, ట్యాబ్స్కి 10,000 లక్షలు తీసుకోండి, మొత్తం ఇగో 500 కోట్లు, మీకు 500 కోట్లు, నాకు 500 కోట్లు, జనాల మీద పాడేద్దాం అని ఆ ట్యాబ్లో కమిషన్ మీద కూడా ఆ పిల్లలకి ఇచ్చేశారు. ఆ పిల్లలు ఏం చేశారు, దానిలో సాఫ్ట్వేర్లు మార్చేసి దానిలో తేడా వాళ్ళకి నచ్చి నీకు ఇచ్చి మొత్తం అన్ని చూసేసి, మొన్న రేప్ చేసిన కుర్రాళ్ళు, 10th class కుర్రాళ్ళు, ఆ తప్పుడు వీడియోలు చూసి రేప్ చేశారట. ఇలాంటి కమిషన్ వ్యాపారాలు ఒకవేళ ఈ రద్దు చేశారు లేదు నాకు తెలీదు, ఈ YCP చెప్పాడంటే అది అబద్ధం, పచ్చి అబద్ధం. ఒకవేళ రద్దు చేసినా కూడా దీని తప్పు కాదు. ఎందుకంటే ఈ బైజూస్ వాళ్ళతోటి ట్యాబ్ల వాళ్ళతోటి జగన్ అని పెట్టుకున్న కమిషన్ లింకులు లోకేష్ గారు పెట్టుకోరు. చిచ్చి అది ఓ బతికేనా అని అడుగుతాడు ఆయన. ఏమంటే మేము బైజూస్ అండి, మేము ఇలా ట్యాబ్లు ఇస్తామండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాగ 500 కోట్లు ఇచ్చామండి, మీకు కూడా ఒక 500 ఇస్తాం, కావాలంటే ఒక 500 కోట్లు ఇస్తామంటే ఒరే అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే కరకట్టలు కప్పెడతారు నా కొడకలరు మిమ్మల్ని అంటాడు ఆయన. ఎందుకంటే కరకట్ట మీద కదా ఇల్లు. అదేటండి ఈ ఏడాది అమ్మఒడి రద్దట. ఓరిని ఏం మనుషులు రా బాబు, ఇంకా ఏడాది అవ్వలేదురా రే, ఏడకంట్రా, ఇంకా ఏడాది అవ్వలేదు, 75 రోజులు అయింది. మీ కోడిగుడ్డు మంత్రి చెప్పాడు కదా, 75 రోజులు అయింది. ఈ ఏడాదిలో ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు ఏడు తిరిగాని కొంచెం ఏడుపు దాచుకుంటారా బాబా, కొంచెం ఆపుకుంటారా. ఇంకా ఏడాది అవ్వలేదు ఆయన వచ్చి, అప్పుడే ఏడాది అవ్వలేదని అమ్మ ప్రచారం. కానీ వాటిలో పోస్టులు కూడా రద్దట. ఏమండి మెగా డిఎస్సి తెస్తాను, లా డిఎస్సి తెస్తాను, 2,50,000 పోస్టులు ఇస్తాను, ఇది జాబ్ క్యాలెండర్ తెస్తానని గొప్పలు చెప్పి వాళ్ళ మొహంలో కూర్చున్నాడు జగన్ రెడ్డి. అలా తోడొచ్చి జాబులు ఇంకా తీయలేదు పోస్టులు అని చెప్తున్నాడు అండి. డిఎస్సికి ఇచ్చేయడానికి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేస్తే తెలుగుదేశం గవర్నమెంట్, అంటే మాకు చదువుకునే కొంచెం టైం కావాలండి అని ఆ విద్యార్థులు అడిగితే సమయం ఇచ్చారు. సమయం ఇచ్చింది గవర్నమెంట్. గతంలో రే బాబు మాకు ఉద్యోగాలు ఇవ్వండి రా అని గొగ్గోలు పెట్టేవారు ఆ నిరుద్యోగులు, ఒక్కరిని పట్టించుకోలే జగన్ రెడ్డి. ఇప్పుడు రే బాబు మేము ఇస్తున్నాం రండిరా అంటే మాకు టైం కావాలండి అని వాళ్ళే అడిగారు, టైం ఇచ్చారు. పిల్లలు లేరని త్వరలో వేల స్కూల్స్ రద్దు. న్యూ ఇండియా ఎడ్యుకేషనల్ పాలసీ అని చెప్పి మొత్తం ఇక్కడ ఉన్న ఎలిమెంటరీ స్కూల్ అన్నింటినీ రద్దు చేసి ఎయిడెడ్ స్కూల్ అన్నింటినీ మీ ఆస్తులు మాకు ఇచ్చేయండి, మేము జిల్ జిల్ జిగా జిగా చూపిస్తాం మీకు అని వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి కొన్ని వేల స్కూల్స్ని మూయించేసిన ఘనత జగన్ రెడ్డిది. ఆ పాపమే తగిలింది అతనికి. అతను చేసింది ఒక పాపం కాదు, కొన్ని లక్షల పాపాలు చేశాడు. అందులో ఈ విద్యా వ్యవస్థను నాశనం చేసిన పాపం ఒకటి.
పాపం 3వ తరగతి పిల్లలు కూడా 4-5 కిలోమీటర్లు నడుచుకుంటూ హై స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అందుకే ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ ఎందుకు వచ్చిందండి? 1 నుంచి 5 తరగతి పిల్లలందరూ చిన్నోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇళ్ళ దగ్గరలోనూ చిన్న స్కూల్ ఉండాలి. అంత దూరం వెళ్ళలేరు కాబట్టి అని ఇళ్ళ దగ్గర కట్టడానికి ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ వచ్చింది. మొత్తం ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థను రద్దు చేసి పాడేసాడు వచ్చి సైకో ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థను రద్దు చేసేసి 1-2 తరగతులు ఏమో మీరు అంగన్వాడీలు చదువుకోండి, 3 నుంచి పైన ఉన్న వాళ్ళందరూ మీరు హై స్కూల్కి వెళ్ళి చదువుకోండి అన్నాడు. ఎన్ని స్కూల్స్ క్లోజ్ అయిపోయండి. ఈ ఎయిడెడ్ స్కూల్స్ వాళ్ళు మాకు ఇవ్వకపోతే మీ సంగతి తెలుస్తామరా అంటే చాలామంది అప్పచెప్పేసిన వాళ్ళు అప్పచెప్పేశారు. లేకపోతే వద్దురా బాబు మీ గవర్నమెంట్కి మీకు నమస్కారం రా, మేము ప్రైవేట్ స్కూల్లో రన్ చేసుకుంటాం, మేము ఫీజులు వసూలు చేసుకుంటాం అని ఫీజులు పెట్టేసుకున్నారు. పెంట పెంట చేసి పెట్టాడండి. ప్రచారం మాత్రం టోఫెల్లు, ఏమండి సిబిఎస్సి, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ప్రచారం ఇది. మీ ప్రచారాన్ని ప్రజలు చెప్పుతో కొట్టారు కదా. మీ ప్రచారాన్ని మడిచి ఎక్కడైనా పెట్టుకుంటారా అని చెప్పేసి మిమ్మల్ని చెప్పుతో కొట్టి ఊరవతలకు తరిమినట్టు తరిమారు కదరా. అయినా ఇంకా ఈ ప్రచారమే చేసుకోండి చేసుకోండి. ఎందుకంటే ఆ బుద్ధి ఒకసారి వచ్చిన బుద్ధి తొందరగా పోదటండి. అబ్బే మంచి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, కుక్కతో ఒక వంకర అంటారు కదండి. మనం ఎంత చదువు చేద్దామని చూసినా మళ్ళీ వంకర వచ్చేద్దట. YCP వాళ్ళు కూడా అంతే.